దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క దినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానము ద్వారా ఆయన మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ఆ వాగ్దానము మన జీవితానికి ఎంతో అవసరం. దాన్ని వినటం అనేది, దాని యందు విశ్వాసం ఉంచడం అనేది మన జీవితానికి ఎంతో అవసరం. కాబట్టి మీరు ఈ వాక్యాలు విని మీ జీవితాల్లో దేవునిలో ఇంకా ముందుకు వెళ్తూ ఉండండి. అనేక గొప్ప కార్యాలు మీరు దేవునిలో నుంచి చూస్తారు. ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కీర్తనల గ్రంథము 111వ అధ్యాయం మనం తీస్తే 111వ అధ్యాయము 5వ వచనం, 111:5లో మనం చూస్తే, తన యందు భయభక్తులు గలవారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు. ఎంత మంచి వాగ్దానం మనం చూస్తున్నాం. ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకం చేసుకొనును. దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే మనకు దేవుడు ఆహారం ఇస్తూ ఉన్నాడు. ఎటువంటి టైంలో ఆయన మనకు సమృద్ధి కలుగు చేస్తాడు, ఎటువంటి టైంలో మనకు ఆయన మంచిగా చేస్తూ ఉంటాడంటే, ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, దేవునికి భయము, దేవునిలో భక్తి మనం కలిగి ఉన్నప్పుడు ఆయన ఆహారం ఇచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఆహారం ఒకటే కాదు, మన జీవితాలు ఏవైతే అవసరతలు అక్కర్లు ఉన్నాయో అవన్నీ కూడా ఆయన తీర్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. నువ్వు భయభక్తులు కలిగి ఉంటే కనుక నీ కోసం ఆయన ఏదైనా చేస్తాడు. మనము చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, ఆహారం ఎలాగా తీసుకురావాలి, నాకు పిల్లలు ఉన్నారు కదా, ఎలాగ వాళ్ళని పోషించాలి, వాళ్ళ చదువులు ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటాం. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఆ ఆలోచన అనేవి ఉంటూనే ఉంటాయి కదండి. దేవుడు అంటూ ఉన్నాడు, నా యందు భయభక్తులు కలిగి ఉండు, నేను నీకు అవన్నీ కూడా చేస్తాను. నా యందు నువ్వు విశ్వాసం ఉంచు, నీకేవైతే కనుక కార్యాలు జరగలేదో అవన్నీ జరిగిస్తా అన్నాడు. ఈ రోజున కొన్ని కుటుంబాలకి ఆశీర్వాదం రాలేదంటే కనుక మీ విశ్వాసంలో ఏదన్నా లోపం ఉందేమో చూసుకోండి. మీ యొక్క భక్తిలో, దేవుని పట్ల భయంలో ఏదన్నా మీరు పక్కన తొలగారేమో అని చెప్పి చూడండి. చూసుకొని మీరు మారు మనసు పొందడానికి ఏం చేయాలంటే మనము ప్రయత్నం చేయాలి. అంతే ఉండిపోకూడదు, ఇంకా పాప బ్రతుకులో ఉండిపోకూడదు. దేవునిలోకి రావాలంటే, దేవునికి ఆశీర్వాదం పొందుకోవాలంటే నీ హృదయాన్ని దేవునికి అర్పించాలి కదండి. భయభక్తులు దేవుని యందు కలిగి ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలు చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా. వాళ్ళు అరణ్యంలోకి వచ్చినప్పుడు వారికి ఆహారం లేదు. అయ్యో ఆహారం ఎలాగా, ఇప్పుడు మాకు ఆహారం లేదు కదా, ఎక్కడి నుంచి వస్తే ఆహారము? ఐగుప్తులో ఉంటే కనుక ఏదో కొంచెం ఏదో ఒకటి తినేవాళ్ళం, ఇక్కడ అరణ్యంలో ఎక్కడి నుంచి వస్తుంది ఆహారము అని చెప్పి అందరు ప్రజలు కూడా బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మరి వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, అలాగే ఇంకా వాళ్ళందరి పశువులు కూడా ఉన్నాయి, జంతువులన్నీ కూడా ఉన్నాయి. మరి అన్నింటికి ఆహారం ఎక్కడి నుంచి వస్తుందండి? ఎవరన్నా ఒక ఇద్దరు పంపించేసి ఐగుప్తులోకి వెళ్ళి నువ్వు ఆహారం తీసుకురాయా అంటే వాళ్ళు తేగలరా? అంతమందికి, అన్ని లక్షల మందికి లేదు. కానీ దేవునికి అసాధ్యమైనది ఏది లేదుగా, అన్నీ కూడా దేవునికి సాధ్యమే కదా. కాబట్టి దేవుడు ఏం చేశాడంట, మీరు రేపు ఉదయానికల్లా చూడండి, మీకు ఆహారం నేను సిద్ధపరుస్తున్నాను. మన్నాను, ఆయన అదొక గొప్ప ఆహారం. ఆ మన్నాను దేవుడు ఏం చేశాడంట, ఇశ్రాయేల్ ప్రజలకి ఆహారముగా ఇచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాము. చూసారు కదా, ఎన్నో లక్షల మంది దేవుడు ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్కరిని కూడా జీవరాశిని, అలానే పక్షులను కానీ, పురుగులను కానీ, జంతువులను కానీ ఎవరినైనా సరే దేవుడు పోషిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క దాన్ని కూడా పోషిస్తూ ఉన్నాడు కదండి. ప్రతి ఒక్క దానికి కూడా ఆయన ఆహారం ఇస్తూ ఉన్నాడు. ఆహారం ఇవ్వకపోతే కనుక మనము చనిపోయి ఉండేవాళ్ళం, ఆ జంతువులు కానీ పక్షులు కానీ అవన్నీ కూడా చనిపోయి ఉండే. దేవుడు తన గుప్పెలు విప్పి, ఆయన యొక్క గుప్పెలు విప్పి మనకు ఆయన ఆహారం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేస్తున్నాము, మంచిగా తిని బ్రతుకుతూ ఉన్నాం. అది మంచిగా తిని మనం బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి ఆయనకి ఎంతో మనము రుణపడి ఉండాలి దేవునికి కదా. ఏలియా కూడా కరువు వచ్చినప్పుడు ఒక వాగు దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు ఆయన. మరి వాగు దగ్గరికి వెళ్ళి కూర్చున్నప్పుడు చాలా ఆకలి వేస్తూ ఉంటుంది, కరువు కదా, ఆహారం ఏమీ లేదు. దేవుడు ఏం చేశాడండి, కాకుల ద్వారా మాంసము ముక్కలను పంపించాడు. కాకులు ఎక్కడైనా తీసుకెళ్తాయా? తీసుకెళ్ళవు. కాబట్టి మన కోసం అని చెప్పేసి దేవుడు ఏం చేస్తున్నాడు, జంతువులను వాటిని ఉపయోగించుకొని మనకు ఆహారం అనేది దయచేస్తున్నాడు. అంటే ఏంటి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, మనము దేవుడు నమ్ముకున్న వాళ్ళు పస్తులు ఉండరండి, వాళ్ళకి ఆహారం దొరకదు అనేటువంటి ఆలోచన ఉండదు. ఏదో ఒక రకంగా అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా దేవుడు ఏం చేస్తాడు, వారికి ఆహారం ఇస్తూ ఉంటాడు, వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు. నిన్ను, నీ కుటుంబాన్ని ఆయనే పోషిస్తూ ఉన్నాడు. నీ కష్టము ద్వారా నీకు ధనం వస్తున్నాయి అనుకుంటే అది మంచి విషయం కాదు. దేవుని మీద నువ్వు పెట్టేటువంటి విశ్వాసము ద్వారా దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడని చెప్పి అనుకోవాలి. చాలామంది నేను సంపాదించా, నా వల్లనే మీరు తింటున్నారు అని చెప్పి చాలామంది అనుకుంటారు. కాదు కాదు కాదు, అంత దేవుని చిత్తం అనమాట. దేవునికి ఇవ్వబట్టి నువ్వు నీ కుటుంబానికి ఇస్తూ ఉన్నావు, అలాగే నీ కుటుంబం నువ్వు పోషింపబడుతూ ఉన్నావు. దేవునికి ఆహారం అవసరంలా కదండి, దేవునికి అన్నపానీయాలు అవసరంలా, దేవునికి మాంసం ముక్కలు అవసరంలా. కానీ ఏం కావాలి, నీలో విశ్వాసం ఆయన కనపడాలి, నీలో భయభక్తులు ఆయన కనపడాలి. అలా కనపడినప్పుడు ఏవైతే నీకు ఇవ్వాలో అవన్నీ కూడా దేవుడు చేస్తాడు, మంచిగా సమకూడి అనుగ్రహిస్తాడు. ఆయన యందు నమ్మిక ఉంచు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదని చెప్పేసి వాక్యంలో ఉన్నది కదా. కాబట్టి మనకి ఏ మేలు కూడా కొదువై ఉండదు. ఆ మేలుని ఎవ్వరు కూడా ఆపలేరు. ఆ దేవుడు ఒక్కడే ఆపగలడు కానీ ఎవ్వరు కూడా ఆపలేరు. దేవుడు ఒక్కసారి ఆశీర్వదిస్తే కనుక మన కుటుంబాలు, జీవితాలు మారిపోతూ ఉంటాయి. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సెప్టెంబర్ నెలలోకి మనం అడుగు పెట్టాం కనుక ఈ నెల నుంచైనా సరే మనం ఏం చేయాలి? దేవుళ్ళు ఇంకా భయంలో భక్తిలో ఉండటానికి, భయభక్తులు కలిగి ఉండటానికి మనం ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేసినప్పుడు నీకు ఇంకా ఆలోచన వదిలేయండి, ఎలా పోషించుకోవాలి, ఎలా పెట్టాలని చెప్పి ఆలోచన వదిలేసి మీరు ప్రార్థన చేయండి. దేవుడే మిమ్మల్ని మీ కుటుంబాన్ని అన్నింటినీ కూడా పోషిస్తూ ఉంటాడు కదా. మరి కొన్ని కొన్నిసార్లు అద్భుత కార్యాల ద్వారా, అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా మనం పోషిస్తూ ఉంటాడు ఆయన. అది మనం ఊహించలేము, మన నోటితో మనం చెప్పలేము. ఇలా చేయి ప్రభువా, ఇలా చేస్తాడు ప్రభువా అని చెప్పేసి మనం చెప్పలేము. ఆయన యొక్క చిత్తం ఎలా ఉన్నదో, ఆయన దేని ద్వారా ఎవరిని ఉపయోగించుకొని మనకు ఆహారం పంపిస్తాడో తెలియదు. కాబట్టి ఆయన విశ్వాసం ఉంచండి, భయభక్తులు కలిగి ఉండండి. మీకు మీ కుటుంబాన్ని దేవుడు పోషిస్తాడని చెప్పేసి దేవుడు ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడు ఈ వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.